ఇక ఈ రోజు కార్యక్రమంలో భాగంగా హెల్త్ టిప్లో డాక్టర్ గారిని అడిగి షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళందరూ షుగర్ లెవెల్స్ రెగ్యులేట్ చేసుకోవడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, దానికి సంబంధించిన చిట్కాలు ఏంటో కూడా చూద్దాం. డాక్టర్ గారు, షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళందరూ తీసుకోవాల్సిన ఆహారం మన కార్యక్రమంలో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం.
అవునండి,
కానీ మనం తీసుకునే ఆహారంలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది, పెద్ద పెద్ద మార్పులను మనకు కనిపిస్తూ ఉంటాయి ఆరోగ్య విషయంలో చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి ఈ రోజు షుగర్ లెవెల్స్ బ్యాలెన్స్ చేయడం కోసం ఏ చిట్కా చెప్పబోతున్నారు?
కసూరి మేతి సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు షుగర్ తగ్గిస్తుందని. ఎందుకు తగ్గిస్తుంది ఏమున్నాయంటే ఇరవై ఐదు పర్సెంట్ దగ్గర దగ్గర ఫైబర్ ఉంటుంది ఇందులో, ఇరవై మూడు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది ఇందులో.
Okay.
High protein high fibre వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఒక వరం లాంటి ఆహారం అని చెప్తారు. కసూరి మేతి అంటే మెంతికూరని ఎండబెట్టేశాక కసూరి మేతి అంటారు.
అంటారు.
చక్కగా డబ్బాల్లో దొరుకుతాయి. గిల్లుకొని బాగు చేసుకోవడం మన వల్ల కాదు కాబట్టి అట్టాడిది కొనుక్కుని ప్రొద్దుని ఏడు గ్రాములు కసూరి మేతిని పుల్కా పిండిలో కలిపేసుకోవటం. సాయంకాలం ఏడు గ్రాములు మళ్ళా పుల్కాలు తినేటప్పుడైనా సరే ఏడు గ్రాములు కలిపేసుకుంటే సరిపోతుంది. రెండు పూట్ల కలిపి పద్నాలుగు గ్రాములు వాడాలన్నారు.
వాడాలి.
ఇట్లా వాడినప్పుడు ఎంత షుగర్ తగ్గుతున్నది అంటే fasting sugar thirty four percent తగ్గిపోతున్నది, post lunch sugar పద్దెనిమిది పర్సెంట్ తగ్గిపోతున్నది. ఇలా రెండు మూడు వారాలు తినేసరికి షుగర్ లెవెల్స్ ఇంత బాగా తగ్గిస్తున్నదని రెండు వేల పంతొమ్మిదిలో J J group of hospitals Mumbai వారు ఎనిమిది వందల ఎనభై మూడు మంది మీద పరిశోధన చేసి కస్తూరి మేతి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు రుజువు చేశారు.
చెప్పారు. ఓకే.
కాబట్టి మనం ఇట్లా వాడుకోవటం మంచిది. కసూరి మేతిని పుల్కాల్లోనే కాదు, మీరు ఏ కూర వండుకున్నా అందులో అంత పడేసేయండి. కొత్తిమీర వేస్తే ఎట్లా ఉంటుందండి? సేమ్ అంతే కదా.
అవును.
అసలు కసూరి మేతి కనుక వేస్తే ఏ కూరలైనా బాగుంటుంది అది.